మీ RA Ajay Kumar, YCP state joint secretary. Ambati Rambabu గారు జగన్మోహన్ రెడ్డి గారి ఫ్లెక్సీలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్లే జగన్మోహన్ రెడ్డి గారి డైరెక్షన్ మేరకే అప్పటి చైర్మన్ గా పనిచేస్తున్న వారి హస్తంతో లడ్డూలో జంతువుల కొవ్వు కలిపినారు అనేటువంటి అర్థం వచ్చేలా రాష్ట్రం మొత్తం మీద తెలుగుదేశం పార్టీ గూండాలు ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది అనైతిక చర్య, ఇటువంటి ఫ్లెక్సీలను ఏర్పాటు చేయడం మంచిది కాదని చెప్పి అంబటి రాంబాబు గారు చెప్పి 24 గంటల సమయం ఇస్తున్నాము, మీరు గనక ఆ ఫ్లెక్సీలను తొలగించకుంటే వాటిని మేమే తొలగిస్తాము అని చెప్పారు. 24 గంటల సమయం దాటిపోయింది. అయినా కూడా ప్రభుత్వం తరపు నుంచి కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తుల దగ్గర నుంచి కానీ సమాధానం రాలేదు. రాని నేపథ్యంలో అంబటి రాంబాబు గారు అక్కడికి వెళ్లి ఆ ఫ్లెక్సీని తొలగించేటువంటి కార్యక్రమాన్ని చేపట్టబోయారు. వెంటనే రాడ్లతో, కర్రలతో తెలుగుదేశం గూండాలు ఫ్లెక్సీకి అడ్డంగా నిలబడి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని దుర్భాషలాడుతూ, తిడుతూ, సాక్షాత్తు మా పార్టీ కాపు నాయకుడైనటువంటి అంబటి రాంబాబు గారిని అత్యంత నీచమైన భాషతో మాట్లాడి వాళ్ళ ఇంట్లో ఆడవాళ్లు ఎంతో బాధకి ఆవేదనకి గురయ్యే విధంగా మాట్లాడుతున్నటువంటి సందర్భంలో ఆయన తన టెంపర్మెంట్ ని లూజ్ అయ్యి మానవ మాతృడు కాబట్టి ఆయన కొంచెం మాట్లాడడం జరిగింది. సో మాట్లాడిన దానికి నా మనసాక్షి నన్ను అంగీకరించలేదు. వాళ్ళు నన్ను బూతులకు మాట్లాడినప్పటికీ కూడా నేను వారిని మాట్లాడడం తప్పు అని నేనే భావిస్తున్నానని చెప్పి ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి డైరెక్ట్ గా చంద్రబాబు నాయుడు గారికి క్షమాపణలు చెబుతూ ఆ పక్కన ఉన్నటువంటి కార్యకర్తలు కూడా క్షమించమని కోరారు. అక్కడితో ఎపిసోడ్ ఎండ్ అయింది. కానీ వెనువెంటనే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి గూండాలు అంబటి రాంబాబు గారి ఇంటి మీద పడి అత్యంత దారుణంగా ఇంట్లో ఉన్నటువంటి ప్రతి వస్తువులని పగలగొట్టి, కార్లని ధ్వంసం చేసి, పెట్రోల్ పోసి ఇల్లును తగలబెట్టి ఇంత నీచానికి ఒడిగట్టారంటే ఇదేనా మీ పాలన చంద్రబాబు నాయుడు గారు? పాలనకు మీరు ఆదర్శమని ప్రపంచ దేశాల్లో ఎంతో మందికి పాలన మీరే నేర్పామని చెప్పి చెప్పుకుంటున్నారు కదా, ఇదేనా మీ పాలన? ఆటవికమైన మనుషుల్ని కార్యకర్తలుగా తయారు చేసి, గూండాలుగా తయారు చేసి సమాజం మీద వదిలి ఇళ్లని పగలగొట్టేయడం, ప్రాణాలు తీయడమేనా మీ పాలన యొక్క లక్ష్యమని అడుగుతున్నా. ఈ రోజు అంబటి రాంబాబు గారికి ఏదైనా జరిగితే ఎవరిది బాధ్యత? ఆయన రాష్ట్రంలో ఎవరికి భయపడకుండా ఒక కాపు నాయకుడిగా సొంతంగా ఎదుగుతూ 2 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తికే ఈ రోజు రాష్ట్రంలో రక్షణ లేకపోతే మిగిలిన వారి పరిస్థితి ఏంది?
మీరు సిట్ విచారణ ఇచ్చినటువంటి విచారణలో ఉన్నటువంటి అంశాన్ని నిజం చెప్తే దాంట్లో ఏ రకమైన జంతు కొవ్వులు కలగలేదంటే మీ యొక్క ప్రతిష్ట దిగజారిపోయిందని డైవర్షన్ పాలిటిక్స్ కోసం మీరు ఇంత నీచానికి ఒడిగడతారా? దీన్ని ప్రజలు క్షమించరు. రాబోయే ఎన్నికల్లో మీరు ఖచ్చితంగా అంబటి రాంబాబు గారి మీద జరిగినటువంటి దాడికి మూల్యం చెల్లించుకోక తప్పదు.